ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న టాప్స్ అంటే పెప్లం టాప్సే. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. డబల్ లేయర్ పెప్లం టాప్ ఎలా కుట్టాలి, అలాగే ఈ ఫ్లవర్స్ ఎలా క్రియేట్ చేయాలి అన్నది ఈ వీడియో. అస్సలు టైలరింగ్ రాని వాళ్ళు, జస్ట్ కుట్టడం వచ్చు అనే వాళ్ళు కూడా కుట్టే విధంగా ఈ వీడియో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఆ క్యూట్ టాప్ తయారు చేసింది ఈ వైట్ క్లాత్తోని. ఈ వైట్ క్లాత్ ఎలా వచ్చిందంటే, నా పక్కనే ఫోటోలో ఉన్నారు కదా, ఆయన వచ్చేసి మా అంకుల్ చనిపోయారనమాట. చనిపోయిన తర్వాత మనం సంవత్సరానికి ఒకసారి బట్టలు పెట్టుకుంటా ఉంటాం కదా చనిపోయిన వాళ్ళకి, అలా పెట్టేటప్పుడే ఈ క్లాత్ అయితే పెట్టారనమాట. ఇది కొంచెం కాటన్ క్లాత్ లాగా ఉంటుంది కదా, అలా ఉంది. చాలా బాగుంది క్వాలిటీ. లైనింగ్ కూడా అవసరం లేదు. మామూలుగా ఎలాంటి క్లాత్ అయినా తీసుకోవచ్చండి మన దగ్గర ఉన్న క్లాత్. నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో నేను ఒక కొంచెం క్రియేటివిటీగా చేసుకుంటున్నా అంతే. ఇది వచ్చేసి షర్ట్ క్లాత్ లాగా ఉందండి, కొంచెం మందంగా ఉంది. అందుకనేసి నేను లైనింగ్ కూడా ఏం వేయలేదు. చాలా బాగుంది, రేయన్ క్లాత్ లాగా అలా కొంచెం మందంగా ఉంది. ఇది ఒక టూ మీటర్స్ ఉంటుందండి మొత్తం క్లాత్. నేను ఆల్తి కోసం ఈ టాప్ అయితే తీసుకున్నాను. మనకు ఆల్తి జస్ట్ ఆల్తి ఉంటే చాలు, మనం ఎలాంటి డిజైన్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట, చాలా సింపుల్గా. ఈ టాప్ అంతా కుట్టడానికి నాకు ఒక వన్ అవర్ పట్టింది అంతే. ఫస్ట్ మన దగ్గర ఉన్న క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసేసి ఈ విధంగా మర్చుకున్నామంటే మనకి పై పార్ట్కి సరిపోతుంది అనమాట. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఇలా మర్చేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా మర్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసేసి తర్వాత ఈ క్రాస్గా ఈ సైడ్కి వేసామంటే మనకి ఈ విధంగా నాలుగు లేయర్ల లాగా వస్తుంది. ఇలా ఫోర్ లేయర్స్ పెట్టుకున్న తర్వాత మనం మెజర్మెంట్స్కి తీసుకున్నాం కదా, ఈ ఆల్తికి ఈ టాప్ను వచ్చేసి ఈ విధంగా పరుచుకోవాలండి. స్టిచ్ చేసి ఉంటారు కదా మనకి ఈ సైడ్ ఆ సైడ్ టాప్కి, దాన్ని వచ్చేసి ఈ పక్కకి వేసుకోవాలి. క్లోజ్ అయ్యి ఉండే సైడ్ ఆ సైడ్కి వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి లెంత్ కూడా మనం చూసుకోవాలి, ఇలా పైన పార్ట్కి సరిపోతుందా లేదా అని మర్చుకుండేది. తర్వాత నెక్ను వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలండి. మనకి ఎలాంటి నెక్ కావాలన్నా ఇప్పుడే కట్ చేసుకోవాలన్నమాట, మళ్ళీ కుదరదు. ఇది బ్యాక్ సైడ్ హై నెక్ ఉంది, ఫ్రంట్ సైడ్ కొంచెం కిందికి ఉంది. రెండు వచ్చేసి ఒకేలాగా పెడదాం అనుకున్నా నేను, కాబట్టి ఇలా తీసుకుంటున్నా. మనం హ్యాండ్స్ అయినా ఏవైనా కూడా కుట్టు కుట్లలోకి కొంచెం పొయ్యేలాగా ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అన్నీ గీసుకున్నా కదా ఈ విధంగా. ఇప్పుడు మనకి చంక దగ్గర ఇట్లా పెడతా ఉన్నా కదా మార్కు, దాన్ని వచ్చేసి కొంచెం పైకి పెట్టుకోవాలి. అప్పుడు కుట్ల లేకపోయినా కిందికి పోతుంది, కొంచెం సరిపోతుంది అట్లా అనమాట. నెక్కుకైనా ఏ దానికైనా కొంచెం పైకి పెట్టుకున్నామంటే కుట్ల లేకపోయిన తర్వాత మన సైజ్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. మనకి రౌండ్ నెక్ కావాలన్నా వీ నెక్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని మార్కులు పెట్టుకున్న తర్వాత ఇట్లా లైన్గా మనకి రౌండ్ నెక్ కావాలా వీ నెక్ కావాలా అనేది ఇట్లా గీసుకోవాలన్నమాట. మనం పొడవు ఎంత కావాలి వెడల్పు ఎంత కావాలన్న మార్కులు పెట్టుకుని ఉంటాం కదా, సేమ్ దాని ప్రకారమే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా గీసుకొని కట్ చేసుకున్నాం అనుకో చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ముగ్గురాయి, నేను ముగ్గురాయి తీసుకున్నా, ఎందుకంటే వైట్ క్లాత్ కదా, మార్కర్తో అట్లా వేస్తే పోదనేసి ఇట్లా ముగ్గురాయితో వేస్తా ఉన్నా. తర్వాత మనం ఎలా గీసుకున్నామో అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ ఉంటాయండి ఇవంతా కూడా, కాబట్టి సిజర్తో కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఫోర్ లేయర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. కొన్నిసార్లు లోపల క్లాత్ లోపలికి పోవడం అట్లా అవుతుంది. అట్లా అయిందంటే మళ్ళీ మనకి హెచ్చు తగ్గులు వస్తుంది అనమాట టాప్ అనేది. కాబట్టి ఎప్పుడైనా కట్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు నీట్గా చెక్ చేసుకొని ఫోర్ లేయర్స్ ఉన్నాయా లేదా అని కట్ చేసుకోవాలి.
సేమ్ నేను వీడియోలో చూపించా కదా, ఆ విధంగా కట్ చేసుకున్నామంటే మనము ఆ విధంగా మార్కు పెట్టుకొని చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. ఇది పెప్లం టాప్స్కి మాత్రమే కాదు, ఎలాంటి టాపులకైనా ఇలాగే మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ప్రొఫెషనల్గా టైలర్స్ ఉంటారు, నేను నార్మల్గా ఇంట్లో నా వరకు నేనే కుట్టుకుంటా ఉంటా. ఇలా సింపుల్గా మనం ఎలాంటి డిజైన్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. కొంచెం కటింగ్ వచ్చి మనకి కట్ చేయడము కుట్టడం వస్తే చాలండి, అర్థమైపోతూ ఉంటుంది మనకి ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా. ఇలా కట్ చేసుకున్నా కదా, తర్వాత నెక్కును కూడా రౌండ్గా ఇదే విధంగా కట్ చేసుకుంటున్నా. నెక్ అనేది ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు కొంచెం చిన్నదే కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా మనం ఆల్తీకి తీసుకున్న నెక్ ఎంత ఉంటుందో అంతే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే కుట్లలోకి పోతుంది కదా, కొంచెం కిందికి వెళ్ళిపోతుంది మళ్ళీ. కాబట్టి కొంచెం పైకే పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకుంటున్నా. టూ సైడ్స్ నాకు ఒకేలాగా వచ్చేలాగా కట్ చేసుకున్నాను అనమాట. రౌండ్గా రౌండ్గా ఉంటుంది, కొంచెం పైకి ఉంటుంది అనమాట నెక్ అలా కట్ చేసుకున్నా. ఎందుకంటే ఇది సింపుల్ టాప్ కదా, వేరే వేరే నెక్స్ పెడితే అంత బాగుండవు. పై పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నా కదా, తర్వాత నేను స్ట్రైట్గా ఒక టూ క్లాత్స్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకొని టూ క్లాత్స్ ఇందులో పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత కింద మనకి గోల్ లాగా వచ్చింది కదా, దానికి ఆల్తికి తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ క్లాత్ని ఫోర్ లేయర్స్ లాగా ఈ విధంగా ఫోర్ లేయర్స్ లాగా మర్చేసుకోవాలి. ఇలా మర్చుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఫోర్ లేయర్స్ ఇక్కడ మర్చా కదా, ఇప్పుడు పెట్టి చూస్తాను మెజర్మెంట్స్కి తీసుకున్న టాప్ని. గోల్ కూడా సరిపోతే ఇట్లే ఉంచుతా, లేకపోతే ఇంకొంచెం పెంచుకోవాలన్నమాట. ఇలా పెట్టాను. ఇప్పుడు లెంత్ సరిపోయింది నాకు, ఇక్కడ వరకు లెంత్ కావాలన్నమాట. మార్క్ వేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం పైకి పెట్టుకోవాలండి, ఈ కిందిది వచ్చేసి కొంచెం కిందికి పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్లల్లోకి పోతుంది కాబట్టి. ఇప్పుడు నాకు పొడవు అనేది సరిపోయింది, వెడల్పు సరిపోలా, కింద గోల్ అనేది కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి దీన్ని ఇంకొంచెం ముందుకి మర్చేసుకుంటున్నా. ఈ విధంగా మొత్తం ఈ క్లాత్ని అంతా కూడా ఫోర్ ఫోర్ మడతల్లాగా నాలుగు లేయర్లలాగా ఈ విధంగా మర్చేసుకుంటున్నా. ఇలా మొత్తం నాలుగు మడతల్లాగా నీట్గా పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా నాలుగు మడతలు ఉన్నాయా లేదా, లోపల సైడ్ నాలుగు క్లాతులు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఈ విధంగా పెట్టుకుంటే ఇప్పుడు గోల్ సరిపోయింది కింది పక్క కూడా నాకు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మార్క్ వేసుకుంటున్నా. నేను కరెక్ట్గానే పెడతానండి, జస్ట్ ఎగ్జాంపుల్కి ఇలా చేస్తే ఇలా ఉంటుందనే దానికోసమే నేను ఇలా చెప్తా ఉన్నా రెండుసార్లు పెట్టి. ఇప్పుడు మనము నీట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. పైన అయితే కట్ చేయలేదు, జస్ట్ కింది వరకే కట్ చేస్తా ఉన్నా. ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకుంటున్నా అంతే. ఇలా కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి దాన్ని కట్ చేస్తా ఉన్నా. పైన అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి, ఆ కొంచెం కుట్లలోకి సరిపోతుంది నాకు. ఇప్పుడు నేను కుట్టేది షార్ట్ టాప్ కాబట్టి గోల్ అంత హెవీగా ఉంటే బాగుండదు కాబట్టి కొంచెమే తీసుకున్నా. కొంచెం లాంగ్ టాప్ అయితే గోల్ ఎక్కువ తీసుకోవాలన్నమాట, అప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది మనకి. ఇలా ఉన్న ఈ క్లాత్ని front part back part separate separate చేయాలంటే మిడిల్కి ఒక కట్టు కావాలి కాబట్టి ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇది మొత్తం ఒకే క్లాత్ కదా, ఇప్పుడు రెండు క్లాత్స్ అవుతుంది.
అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ సపరేట్ ఉన్నట్లు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇలాగే ఇంకొకటి ఇదే క్లాత్ని దీ ఇప్పుడు నేను కట్ చేసుకున్న దానికంటే హాఫ్ లెంత్ పెట్టి కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను డబల్ లేయర్ లాగా కుడతాను కాబట్టి ఒకటి చిన్న లేయర్ ఉండాలి, ఒకటి పెద్ద లేయర్ ఉండాలి. కాబట్టి ఇక్కడ నేను నేను ముందు కట్ చేసుకున్న ఈ లేయర్ కంటే కొంచెం షార్ట్గా ఉండాలి కాబట్టి హాఫ్ వరకు మెజర్మెంట్స్ పెట్టుకొని కట్ చేసుకుంటున్నా. మళ్ళీ కావాలంటే మనకి ఏదైనా కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా కట్ చేసేసుకోవచ్చు లేయర్స్ అనేది. అది కూడా నేను చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలి సింపుల్గాని. నిజంగా ఈ టాప్ నేను చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. కొన్ని టాప్స్ నాకు టైం ఉండకోకుండా బయట కుట్టిస్తూ ఉంటాను నేను ఎప్పుడన్నా. వేరే వాళ్ళతో కుట్టిపిద్దాం అనుకున్నా ఫస్ట్ అనుకొని నేను అడిగాను అనమాట. సెవెన్ హండ్రెడ్ అడిగారు. సరేలే వీడియో చేసినట్లు ఉంటుంది, డబ్బులు కూడా సేవ్ అవుతాయి అనేసి నేను ఇలా వీడియో తీస్తా ఉన్నా. ఇప్పుడు మనకి టూ లేయర్స్ కోసం క్లాత్స్ అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మన దగ్గర ఈ క్లాత్ మిగిలింది. మొత్తం ఓపెన్ చేస్తే క్లాత్ని ఇంత ఉందండి మన దగ్గర. దీంట్లో మనకి హ్యాండ్స్ రావాలి కాబట్టి నాకు ఫుల్ హ్యాండ్స్ రావు, అలాగే మనకి బుగ్గరెట్టలు అంటారు కదా అట్లా కూడా రావు. కాబట్టి నేను ఓన్లీ స్ట్రైట్గా నార్మల్గా త్రీ బై ఫోర్త్ లాగా హ్యాండ్స్ పెట్టుకోవాలనుకున్నా. ఇప్పుడు మన దగ్గర ఉన్న హ్యాండ్ని ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకోండి. పైనుంచి చంక వరకు తీసుకోవాలండి. పైనుంచి పైన అనేది మనకి ఆ సైడ్కి ఉండాలి. కుట్లు వేసిన సైడ్కి కుట్ల కుట్ల క్లాత్ మాత్రమే ఉండాలి. కుట్లు వేసింటారు కదా మన టాప్కి, దాన్ని కుట్టని సైడ్కి క్లాత్ కుట్టకోకుండా ఉంటారు కదా ఆ సైడ్కి మాత్రమే పెట్టాలి ఎప్పుడైనా కూడా. ఇలా పెట్టేసుకున్నామంటే హ్యాండ్ మనకి పైనుంచి చంక వరకు ఎంత లెంత్ ఉంది తెలుస్తుంది. కరెక్ట్గా చంక వరకే కట్ చేసుకోకూడదు, కొంచెం కిందికి కట్ చేసుకోవాలి. అప్పుడు మన కుట్లల్లోకి పోయినా కూడా చంక దగ్గర కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి నేను పైన ఒక మార్కు కింద ఒక మార్కు పెట్టేసుకొని మన దగ్గర ఉన్న క్లాత్ మొత్తం ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను పైన ఒక మార్కు కింద ఒక మార్కు పెట్టా కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్గా వస్తుంది అనమాట, కొంచెం క్రాస్గా. కొంతమంది కొంచెం ఎక్కువ క్రాస్గా వస్తుంది చిన్న హ్యాండ్స్ అయితే. ఈ పెద్ద హ్యాండ్స్ కాబట్టి కొంచెమే క్రాస్ వచ్చింది. ఇప్పుడు దీన్ని నీట్గా పైనుంచి ఇక్కడ ఈ డాట్ వరకు కట్ చేసేసాను కదా. ఇప్పుడు స్ట్రైట్గా నేను లైన్ గీసా కదా, ఆ లైన్కి కూడా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నా. కొంచెం ఎక్స్ట్రాగా ఉంచేసుకోండి క్లాత్ని మాత్రం, కుట్లల్లోకి అందుకుంటుంది. ఒకవేళ ఉన్నా లావైనా కొంచెం ఎట్లయినా యూజ్ అవుతుంది మనకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే. నేనైతే నా దగ్గర ఉన్న క్లాత్ మొత్తం మ్యాక్సిమం పెట్టేసా, లెంత్ అలాగే ఇలా వెడల్పు కొంచెం పొడవు అలా ఎంత ఎంత ఉంటే అంత పెట్టేశాను అనమాట. ఇలా టూ హ్యాండ్స్ వస్తాయండి. ఫోర్ మడతలు వేసుకున్నాం, నాలుగు మడతలు వేసుకున్నామంటే ఇలా టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి. నాలుగు మడతలు వేసుకున్నామంటే tops front part back part రెండు వస్తాయి. అలా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. ఏ టాప్ అయినా కటింగ్ అనేది కొంచెం తెలిస్తే చాలండి, మనము అటు ఇటుగా కుట్టేసుకున్నా కూడా తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు వేసుకున్న తర్వాత. ఇలా కట్ చేసా కదా, ఇప్పుడు అన్నీ సెట్ అయిపోయినాయి. ఇప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళిపోతాన్నా, పదండి స్టిచ్చింగ్ చూపిస్తా. నిజంగా ఇంత సింపుల్ ఇంత ఈజీగా కుట్టేసుకోవచ్చా అన్నట్లు ఉంటుందండి వీడియో. నేనేమంత పెద్దగా ప్రొఫెషనల్ టైలర్ని కూడా కాదు, నార్మల్ టాప్స్ కుట్టుకుంటా ఉంటా ఇంట్లో అంతే.
నెక్స్ట్ వచ్చేసి మనము ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఓన్లీ పై పార్ట్ మాత్రమే తీసుకుందాము. పై పార్ట్లో కూడా ఒక లేయర్ని మాత్రమే తీసుకున్నానండి. తర్వాత మనం ఇందులోకి కోసం అనేసి మనం క్లాత్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా స్ట్రైట్గా వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు పైన పార్ట్లో ఒక లేయర్ని అలాగే మనం ఎక్స్ట్రాగా తీసుకున్న క్లాత్ని ఇలా నెక్ దగ్గర ఇలా పెట్టి నెక్ చుట్టూ రౌండ్గా కుట్టేసేయండి. ఈ నెక్ దగ్గర పెట్టిన క్లాత్ కొంచెం షార్ట్గా తీసుకున్నా కదా నేను, కొంచెం ఎక్కువ తీసుకున్నారంటే మీరు లైనింగ్ లాగా కూడా పనికి వస్తుంది అనమాట. మనం పెట్టికోట్స్ కొంతమంది లాంగ్ పెట్టికోట్స్ వేసుకోరు కదా, అలాంటి వాళ్ళకు కూడా కొంచెం వైట్ కలర్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. కొంచెం చిన్నగా పెట్టుకున్నాం అనుకో ఈ క్లాత్ పైకి వస్తూ ఉంటుంది. అలాగే మళ్ళీ చేతి కుట్లు వేయాలి, దానికి అంత పని. ఇలా పెట్టుకున్నామంటే మనము అది పైకి రాదు, అలాగే ఉంటుంది మనకి ఒక పెట్టికోట్ లాగా లోపల. ఇలా రౌండ్గా కుట్టిన తర్వాత దాన్ని నీట్గా నెక్ చుట్టూ కట్ చేసేసేయండి. నేను షార్ట్ ఎందుకు పెట్టానంటే ఈ క్లాత్ని లెంత్ పెట్టుకోకుండా నాకు ఫ్రంట్ సైడ్ ఫ్లవర్స్ వస్తాయి కదా, బాగా కవర్ అవుతుంది. నాకేం పెట్టికోట్లు లాంగ్ పెట్టికోట్లు అవసరం లేదు దీంట్లోకి. ఇలా మొత్తం రౌండ్గా కట్ చేసుకోండి, చిన్న చిన్న కట్ అనమాట. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, సర్రున కట్ అయిపోతుంది మళ్ళీ నెక్ దగ్గర. అలా చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నామంటే ఇలా మడిచేటప్పుడు చాలా ఈజీగా తిరుగుతుంది అనమాట మనకి. ఇప్పుడు ఆ చిన్న క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని హ్యాండ్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రెండింటిని ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఇట్లా రెండింటిని రివర్స్ చేసేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వచ్చామనుకో నీట్గా రౌండ్గా ఫినిషింగ్ కనపడుతుంది. కుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మనకి. ఇలా హ్యాండ్తో జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్లు అనండి అంతే రెండింటిని. లోపల సైడ్ వేసిన చిన్న క్లాత్ని లోపల సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి హ్యాండ్తో ఇట్లా ప్రెస్ చేసామనుకోండి మనకి లైనింగ్ అనేది పైకి కనపడుకోకుండా లోపల సైడ్కే ఉంటుంది నెక్ పీస్ అనేది. ఈ నెక్ పీస్ అనేది కొంచెం పెద్దగా వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి, లోపలే ఉండిపోతుంది మనకి చారికి నెక్ దగ్గర కనపడుకోకుండా. ఇలా మొత్తం నెక్ చుట్టూ అన్నా కదా నేను, ఇప్పుడు బాగా ఫిట్గా సెట్ అయిపోయింది, మనకు కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీని చుట్టూ కూడా ఒక చిన్న కుట్టు వేసేసేయండి, నెక్ పక్కనే వేసేసేయండి చిన్నగా. ఎందుకు అంటే కొంచెం కిందికి వేసామనుకో పైన కొంచెం బుడ్డలాగా వస్తుంది, అట్లా రాకోకుండా నెక్ పక్కనే వేసామనుకోండి నెక్ అనేది చాలా చూడడానికి బాగుంటుంది అనమాట. కరెక్ట్గా సెట్ అయిపోయి ఉంటుంది, ఫిక్స్ అవుతుంది నెక్ దగ్గర. మనకి తిప్పుకోవడానికి కొంచెం కంఫర్టబుల్ లేకోకుంటే ఇట్లా ఆఫ్ చేసుకొని మిషను సూదిని లోపలికి పంపించేసి తర్వాత క్లాత్ని మనం ఇట్లా రివర్స్ తిప్పేసుకొని రౌండ్గా మళ్ళీ కుట్టుకు కుట్టడం స్టార్ట్ చేయాలి. అలా కుట్టుకున్నామనుకో రౌండ్గా వస్తుందండి, కంటిన్యూగా కుట్టాల్సిన అవసరం లేదు రౌండ్ అనేది. అక్కడక్కడ ఆపుకుంటూ ఇలా సూదిని ఒక్కో చోట ఆపుకుంటూ తిప్పుకుంటూ క్లాత్ని కుట్టుకున్నామంటే రౌండ్గా వస్తుంది మనకి, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకోకుండా. తర్వాత ఇక్కడ చంక దగ్గర అలాగే నెక్ దగ్గర కూడా ఈ క్లాత్ని మనం మెయిన్ తీసుకున్న క్లాత్ని రెండింటిని కదలకోకుండా అటు ఇటుగా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకొని దీనికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకుంటున్నా. మనం హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడైనా మొత్తం టూ క్లాత్స్ అటు ఇటు కదలకోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట.
పైన షోల్డర్ కాడైనా అలాగే చంక దగ్గరైనా అటు ఇటు పోతూ ఉంటాయి కదా క్లాత్స్, నాలుగు పడ్డాయా లేదా రెండు పడ్డాయా లేదా అని ఒక డౌట్ ఉంటుంది. మళ్ళీ అలా లేకోకుండా ఇట్లా రెండు లైనింగు పైన క్లాత్ రెండు జాయింట్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది. నెక్ పీసు పైన క్లాత్ అనమాట. లైనింగ్ అంటే లైనింగ్ అంటే లైనింగ్ వేసుకోలేదు మనం, కొంతమంది లైనింగ్ కూడా వేసుకుంటారు. ఇప్పుడు రెండు చంకలు కుట్టేసా కదా, దీనికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకొని షోల్డర్స్ కూడా నీట్గా కుట్టేసుకుంటున్నాను. అటు ఇటు కదలకుండా ఉంటాయి అనమాట. ఇట్లా షోల్డర్స్ కూడా కుట్టేసుకున్నామంటే ఇప్పుడు దీన్ని ఎలా అయితే కుట్టానో మొత్తం ఇదే ఇలాగే ఇంకో మొత్తం ఇంకో పార్ట్ని కూడా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలాగే కుట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి, బ్యాక్ పార్ట్ ఇంకో పీస్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇదే విధంగా కుట్టేస్తున్నాను. ఇప్పుడు రెండు కుట్టడం కంప్లీట్ అయ్యాయి కదా, ఇప్పుడు ఈ రెండింటిని కూడా జాయిన్ చేసేసేయాలి పైన షోల్డర్ దగ్గర. కాబట్టి ఇప్పుడు మనం లోపల పీస్ వేసాం కదా నెక్ పీసు, ఆ రెండు నెక్ పీసులు ఇట్లా బయటికి ఉండేలాగా టూ సైడ్స్ నార్మల్ క్లాత్ లోపలికి పోయేలాగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రివర్స్ చేసుకున్నప్పుడు లైనింగ్ అనేది నెక్ పీస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా పెట్టుకోవాలన్నమాట. పైకి కనపడేలాగా కుట్టేటప్పుడు కనపడేలాగా పెట్టుకోవాలి నెక్ పీస్ని. పైన షోల్డర్ దగ్గర ఒక రెండు కుట్లు కానీ లేకపోతే మనకి మూడు కుట్లు కానీ వేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. కుట్టేటప్పుడు కూడా ఇది మెయిన్ అండి. మనం లాస్ట్లో చివరిన థ్రెడ్ కట్ చేసేటప్పుడు జిగ్జాక్ లాగా ఒక టూ త్రీ టైమ్స్ అలా అనేసి కట్ చేసామనుకోండి కుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఇలా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. మనకి ఎక్కువ కొంచెం ఉంచుకోవాలన్నమాట, మరీ ఎక్కువ ఉంచుకున్నాం అనుకోండి కొంచెం లావుగా కనిపిస్తుంది, సైడ్స్ అయినా చంకల్లో అయినా ఎక్కడైనా కూడా. కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుంటే చాలు, కొంచెం లావు అయినా లూజ్ చేసుకోవడానికి. టూ షోల్డర్స్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకొని మొత్తం కుట్టేశాను. ఇలా మొత్తం పీచులాగా లేయకూడదు చుట్టూతా అనుకుంటే కూడా ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. టూ షోల్డర్స్ ఇట్లా అంటించిన తర్వాత మనం రివర్స్ చేసుకుంటే ఇలాగ ఉంటుంది టాపు. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు క్లాత్స్ అయితే తీసుకున్నాను. మనం టూ లేయర్స్ లాగా కుడదాం అనుకున్నాం కదా, మొత్తం టూ టూ ఉంటాయి అనమాట ఇవి మొత్తం. మనం front part back part separate చేసుకున్నాం కాబట్టి మొత్తం ఫోర్ పీసెస్ ఉండాలి. ఇవి చిన్నవి రెండు పెద్దవి రెండు అనమాట. ఇలా సపరేట్ సపరేట్ చేసుకున్నాం అనుకోండి మనకు కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఫో ఇక్కడ మడిచి కుట్టుకుంటాం కదా కుచ్చులాగా, అప్పుడు కూడా మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. చూడండి మొత్తం ఫోర్ పీసెస్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం అన్నీ అనమాట. మొత్తం ఫోర్ పీసెస్ ఇవంతా.
దీన్ని కట్ చేయలేదు నేను అప్పుడు, అందుకనేసి ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఈ లేయర్స్ అనేటివి రెండే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మూడైనా పెట్టుకోవచ్చు, నాలుగైనా పెట్టుకోవచ్చు, పెద్ద డ్రెస్సులకైతే ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టము. తర్వాత మనం ఒక క్లాత్ని ఇలా పట్ చేసుకొని మనకి మెజర్మెంట్స్కి తీసుకున్న టాప్ నడుము ఎంత ఉందో చూసుకోండి, దాన్ని బట్టి మడిచి కుట్టుకోవాలన్నమాట. మనకి ఆ సైడ్ ఈ సైడ్ కొంచెమే మిగిలింది క్లాత్ కాబట్టి కొద్ది కొద్దిగా అక్కడక్కడ మడుచుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. మనకి ఎక్కువ లెంత్ ఉంటే ఎక్కువ కుచ్చు వస్తుంది, కొంచెం తక్కువ ఉంటే క్లాత్ కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూసారు కదా వీడియోలో, నేను మెజర్మెంట్ స్టాప్ పెట్టి చూశాను, కొంచెమే మిగిలింది మనకు ఆ సైడ్ ఈ సైడ్ కాబట్టి అక్కడక్కడ కొంచెం కొంచెం కుచ్చులాగా పెట్టి కుట్టేసుకుంటూ వస్తున్నాను నేను చక్కగా. ఇది షార్ట్ టాప్ కాబట్టి కొంచెం ఇట్లుంటేనే బాగుంటుంది. అందులో కాటన్ గట్టి క్లాత్ కాబట్టి నీళ్ళుకొని ఉంటుంది అనమాట. కాబట్టి నేను అన్ని అంత ఎక్కువగా ఓవర్గా పెట్టుకోలేదు ఫ్రిల్స్ అనేటివి. రేయన్ క్లాత్ ఉంటుంది కదా, రేయన్ కానీ అలాంటి వాటికైతే కొంచెం ఎక్కువ కుచ్చు పెట్టుకున్నా కూడా కనపడదు. అక్కడక్కడ కుచ్చు ఇలా మడుచుకుంటూ నీట్గా చక్కగా కుట్టుకుంటూ రావాలండి, అంతే. ఇలా ఇదొక్కటి కాదు, మొత్తం ఫోర్ పీసెస్ ఉన్నాయి కదా, ఫోర్ పీసెస్ని కూడా ఇదే విధంగా ఇదే లెంత్లో మనకి నడుము వచ్చేలాగా అక్కడక్కడ కొంచెం కొంచెం మడుచుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఒకవేళ మీరు కుట్టడంలో కొంచెం చిన్నది అయిపోయింది అనుకోండి నడుము, అక్కడ ఒక్కొక్క ఒక్కో చోట ఫ్రిల్స్ ఓపెన్ చేసామనుకోండి కొంచెం వెడల్పు వస్తుంది మళ్ళీ. అదే మనము కుచ్చు తక్కువ పెట్టి కొంచెం పొడవు వచ్చింది అనుకోండి మనం ఆల్తీ తీసుకున్న టాప్ కంటే, అప్పుడు ఇంకొక చోట మడుచుకున్నామంటే మనకు కరెక్ట్గా ఆల్తీ టాప్ అయినా సరిపోతుంది అనమాట. వెడల్పు నడుము చూసుకోవాలి. కొంచెం లూజే ఉంచుకుంటే బెస్ట్ అండి. కావాలంటే వెనకాల థ్రెడ్స్ పెట్టుకోవచ్చు, కావాలంటే టూ సైడ్స్ మళ్ళీ కుట్టుకోవచ్చు ఒక కుట్టు ఎక్స్ట్రాగా. కొంచెం పొట్టి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం తక్కువ పెట్టుకున్నాం అనుకోండి వెడల్పు, అప్పుడు కష్టం అయిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం ఫోర్ క్లాత్స్ని ఇలా కుచ్చు పెట్టి కుట్టేసుకున్నాను. ఇది వచ్చేసి పెద్ద లేయర్ అనమాట. తర్వాత చిన్న లేయర్ ఉంది కదా దీనిపైన పెట్టేది, దీన్ని తీసుకొని ఈ రెండింటిని జాయింట్ చేసేయాలి. పైన చక్కగా కుట్టేసుకోవాలి. దీన్ని రెండింటిని చక్కగా పెట్టేసుకొని రెండు వెడల్పు కూడా ఈక్వల్గా ఉండాలండి, అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఎందుకు అంటే మనకు కరెక్ట్గా వస్తుంది. మనం ఇదే క్లాత్ని మనం సైడ్కి క్రాస్గా కావాలన్నా ఫ్రిల్స్ అట్లా మనకి నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు అండి, నచ్చిన మోడల్ అయితే కుట్టుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా చూపిస్తా ఉన్నా సింపుల్గా. మనకి జస్ట్ కుట్టడం వచ్చి కొంచెం మోడల్ తెలిస్తే చాలండి, అంతే. ఈజీగా మన క్రియేటివిటీ మనం ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రెండింటిని చక్కగా కుట్టుకుంటూ రావాలి. ఓవర్లాక్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి, పీచ్ అనేది లేకోకుండా ఉంటుంది. కానీ ఓవర్లాక్ మిషన్ అయితే లేదు నా దగ్గర, అందుకే కొన్నిటికైతే నేను ఇట్లా లైటర్తో కానీ వాటితో హీట్ చేస్తాను అనమాట, పీచు లేకోకుండా. కానీ ఇది కాటన్ కదా, నాకేమంత అవసరం అనిపించలేదు. మనం హీట్ చేసామనుకోండి మొత్తం మనకి ఇట్లా కాలిపోయినట్లుగా అవుతుంది, అప్పుడు మనకి ఊడు రాదన్నమాట పీచ్ అనేది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే ఓకే అయిపోయింది, రెండింటిని అంటించేసాను. తర్వాత బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా కుట్టి పెట్టుకున్నానండి పక్కన. నెక్స్ట్ వచ్చేసి పైన పైన ఉంటుంది కదా మన బాడీ పార్ట్, అది తీసుకున్నాను. దానికి వచ్చేసి మనం కుట్టుకున్న ఈ రెండింటిని ఈ లేయర్స్ని దీనికి అటాచ్ చేయాలన్నమాట. అంటించేదానికంటే ముందు ఇట్లా పొడవు చూసుకోండి, మన బాడీ పార్ట్ దీనికి సరిపోయిందా కరెక్ట్గా పొడవు అనేది అని చూసుకోండి. కొంచెం పొట్టే ఇంటే కూడా ఈ లేయర్స్ అనేటివి పొడవు ఉంచుకోవచ్చు. అదే కొంచెం పొడవు అయింటే కూడా లేయర్స్ అనేటివి కట్ చేసుకోవచ్చు. అలాగే పైన అంటించేటప్పుడు బాడీ పార్ట్ని కింద లేయర్స్ని కొంచెం మనం కుట్టు అనేది కొంచెం పైకి వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా కొంచెం పొట్టే అవుతుంది బాడీ పార్ట్ అనేది. అట్లా మనం కొంచెం ట్రిక్స్ యూజ్ చేసామనుకోండి, అటు ఇటుగా కుట్టుకున్నా మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన బాడీ పార్ట్ని కింద లేయర్స్ని రెండింటిని అంటించేస్తున్నాను. అంటించేది కూడా మనకి కుట్లు అనేటివి లోపలికి పోయేలాగే చూసుకోండి, ఎందుకంటే ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ తీయాలంటే చాలా టైం వేస్ట్. కాబట్టి చెక్ చేసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు నేను ఎలా కుడుతున్నానంటే కుచ్చు పైన మన బాడీ పార్ట్ని పెట్టి ఇలా రెండింటిని జాయింట్ చేస్తూ ఉన్నా. ఇలా ఒక సైడ్ అయితే కుట్టేసా కదా. ఇప్పుడు మనం చూడండి ఇంకో పార్ట్ని అయితే మనం అటాచ్ చేయాలి. ఇప్పుడు దీనికి ఎలా అయితే అంటించానో అదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా అంటించేస్తున్నాను. ఇప్పుడు రెండు అంటించిన తర్వాత మన ఆల్తి టాప్ని తీసుకొని ఇలా దీనిపైన పెట్టేసుకొని చూసుకోండి, పైన బాడీ పార్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. అలాగే లెంత్ కూడా చూసుకోండి. నాకు లెంత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకున్నా కదా నేను, ఇప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. నేను కొంచెం లాంగ్ కుడదామా అనేసి పెట్టుకున్నాను, కాకపోతే నాకు లాంగ్ నచ్చలేదు, అందుకని ఇంకొంచెం షార్ట్ చేద్దామని టూ లేయర్స్ని ఇట్లా మర్చైనా కుట్టుకోవచ్చు, కట్ చేయొచ్చు అనమాట. నేను మర్చి ఎందుకు కుట్టడం అనేసి కట్ చేస్తూ ఉన్నా. ఇది కట్ చేసేదానికంటే ముందు మనం హ్యాండ్స్ అయితే అంటించేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా మిడిల్కి ఇలా పెట్టండి. మిడిల్ నుంచి ఈ సైడ్కి ఆ సైడ్కి కుట్టేసేసేయండి. ఎప్పుడు కూడా క్లాత్ అనేది నీట్గా తిప్పుకుంటూ రౌండ్గా కుట్టామంటే హ్యాండ్స్ బాగా వస్తాయండి. మనం రౌండ్గా కాకుండా స్ట్రైట్గా కుట్టామంటే చంక దగ్గర టైట్ వస్తుంది. కాబట్టి మనం హ్యాండ్స్ క్లాత్ని రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకోవాలన్నమాట. నేను కరెక్ట్గా మిడిల్కి పెట్టి ఈ సైడ్ హాఫ్ ఆ సైడ్ హాఫ్ కుడతా ఉన్నా. మామూలుగా అయితే ఫస్ట్ నుంచి పెట్టేసి నీట్గా కుట్టుకుంటూ వస్తారు. అలా కాకుండా ఇలా కుట్టామనుకోండి కరెక్ట్గా మిడిల్ పార్ట్ అనేది హ్యాండ్ అక్కడే పడుతుంది అనమాట. షోల్డర్ కాడే నీట్గా ఉంటుంది. నాకు కొంచెం ఈజీగా ఉంటుంది ఇట్లా కుట్టుకుంటే. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో కుట్టుకుంటూ ఉంటారు, కానీ ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది నాకు. టూ హ్యాండ్స్ని ఇలా మొత్తం చివరి వరకు కుట్టేశాను. ఇంకో సైడ్ కూడా కుట్టేస్తున్నాను. ఇలా హ్యాండ్ మొత్తం కుట్టుకున్న తర్వాత కింద సైడ్ ఉంటుంది కదా హ్యాండ్, కింది సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఒకవేళ లేస్ అలాంటిది ఏమైనా వేసుకుండేది ఉంటే ఆలోచన కూడా ఇప్పుడే వేసుకున్నామంటే కుట్లల్లోకి లోపలికి వెళ్ళిపోతుంది, బాగుంటుంది నీట్గా. మళ్ళీ వేసామంటే పైన మామూలుగా కుట్లల్లోకి పోదనమాట, అప్పుడు కొంచెం బాగా అనిపించదు. కాబట్టి ఏదైనా లేస్ అలా వేసుకోవాలంటే హ్యాండ్స్కి కుట్టక ముందే వేసేసుకోండి, బాగుంటుంది. ఇలా హ్యాండ్ చుట్టూ కుట్టేసిన తర్వాత షోల్డర్ చుట్టూ, తర్వాత ఈ చివరన చూడండి హ్యాండ్ని ఇట్లా మర్చేసి కుట్టుకుంటున్నా నేను. మన దగ్గర లేస్ ఉంటే ఇట్లా మర్చి కుట్టిన తర్వాత దానిపైన లేస్ వేసామంటే ఇంకా సైడ్ కుట్టేస్తాం కదా, అప్పుడు కుట్లల్లోకి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది అనమాట.
ఇట్లా నీట్గా కుట్టేశాను కింది సైడు. తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా అంటించేసుకుంటున్నాను, అలాగే కుడుతున్నాను కూడా. తర్వాత మనకి ఎంత లూజ్ కావాలో చూసుకొని మన హ్యాండ్ లూజ్ ఎంతనో, మన హ్యాండ్స్ ఉంటాయి కదా ఆల్తికి తీసుకునింది, దాని ప్రకారం కుట్టుకోవాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. కొంచెం లూజ్ ఉంచుకోవడమే బెస్ట్ కాటన్ క్లాత్ అయితే, ఎందుకంటే కొంచెం షింక్ అవుతుంది కాబట్టి కొంచెం లూజ్ ఉంటే బాగుంటుంది కంఫర్టబుల్గా. టైట్గా వేసుకున్నాం అనుకోండి కాటన్ క్లాత్ తొందరగా చిరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, కాబట్టి కొంచెం లూజ్ వేసుకోవడమే బెస్ట్. అదే పాలిస్టర్ కానీ లేకపోతే క్రేప్ కానీ అలాంటిది అయితే పోవన్నమాట, అవి కొంచెం టైట్ ఉన్నా పర్లేదు. కానీ కాటన్ మాత్రం, కాటన్ రేయాన్ మాత్రం కొంచెం లూజ్ ఉంచుకోవడమే బెస్ట్. ఇవి కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా మిడిల్కి మనకి పైన బాడీ పార్ట్కి ఉంటుంది కదా, రెండు అటాచ్ చేసి దాన్ని మాత్రం కరెక్ట్గా ఒకేలాగా పెట్టేసి కుట్టుకోవాలండి. అప్పుడే మనకి నడుము అనేది పైకి కిందికి రాకోకుండా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా చక్కగా ఇక్కడ వరకు కుట్టేస్తున్నా నడుము వరకు నేను అంతే. కింద ఫ్రిల్స్ కట్ చేసుకోవాలని చెప్పా కదా, కాబట్టి నేను నడుము వరకు కుట్టేస్తున్నా టూ సైడ్స్. నాకు పొడవు ఎంత కావాలి చూసుకొని కట్ చేసుకొని తర్వాత నేను ఈ కింది పక్క కూడా కుట్టేసుకుంటాను. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసుకునే ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని నీట్గా పట్ చేసుకోండి. ఒక చోట నీట్గా పట్ చేసుకొని మనకి ఎంత లెంత్ కావాలి, ఎంత షార్ట్గా కావాలి అనేది ఒకసారి వేసుకున్నారంటే మీకు అర్థమవుతుంది. నాకు అందాజ్ పైన నాకు తెలుసు కాబట్టి నేను కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఒక ఒక మన హ్యాండ్తోనే నేను కొలతలాగా పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. వేసుకున్నారంటే అర్థమైపోతుంది మనకి ఎంత లెంత్ కిందిది కావాలి అనేసి. కిందిది కట్ చేసుకున్నామంటే ఫస్ట్ మనము పైది ఎంత కట్ చేసుకోవాలో కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నేను ఫస్ట్ పైదాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. అలాగే నాకు దీనికంటే కొంచెం కిందికి ఉండాలి కిందిది, కాబట్టి ఇంకొంచెం తక్కువకి కిందిది కట్ చేసుకుంటున్నా అలాగనమాట. కింద లేస్ అలాంటిది ఏదైనా యాడ్ చేయాలనుకుంటే ఇంకా మడిచి కుట్టాల్సిన అవసరం కూడా లేదు, దీనికి యాడ్ చేసుకోవచ్చు. స్టోన్ లేస్ కానీ ఏదైనా పూసల టైప్ కానీ అట్లాగా ఇంకా బాగుంటుంది. అది కూడా అది కూడా ఒక మోడల్ లాగా వేరే డిజైన్లో కుట్టి నేను దాని వీడియో కూడా పెడతాను. ఇది ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇలా మొత్తం ఫోర్ పార్ట్స్ని నీట్గా కట్ చేసుకుంటున్నా. ఫోర్ లేయర్స్ ఉన్నాయి కదా, ఫోర్ లేయర్స్ని ఇలా సైజ్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి, అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా ఇలా కట్ చేసుకొని అంతున్న టాప్ని ఇంత షార్ట్ చేసేసా. ఇప్పుడు కింద సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా ఒక జిగ్జాగ్ లాగా వచ్చేలాగా మర్చి కుట్టేసుకోండి. ఇది కాటన్ కాబట్టి నేను కుట్టేస్తా ఉన్నా. అదే మనకి క్రేప్ కానీ అలాంటిది నెట్ క్లాత్ కానీ అలాగ ఉంటే కూడా మనం జిగ్జాగ్ చేపించామంటే వైర్ వేసి బాగుంటుందండి. ఒక can can వేసిన లాగా లోపల అట్లా ఉంటుందన్నమాట బాగా. ఫోర్ లేయర్స్ని ఈ విధంగా సన్నగా మర్చి కుట్టి సైడ్స్ కూడా నేను కుట్టేసుకుంటున్నా. మొత్తం ఫోర్ క్లాత్స్ని కలిపేసి కుట్టేస్తా ఉన్నా. మొత్తం కుట్టిన తర్వాత ఎలా ఉందో టాప్ చూడండి మీరే, ఇలా ఉందన్నమాట.
నేను ఇంతకుముందు ఒక షార్ట్లో చెప్పిన ఈ బ్లౌజ్ కుట్టించుకున్న క్లాత్ తీసుకొని దీనికి ఒక కొంచెం క్లాత్ మిగిలింది అనేసి, అది వచ్చేసి నా పక్కన ఉంది కదా ఆ బ్లౌజే ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ టాప్ని మెయిన్ కుట్టింది నేను దీనికోసమే, ఇలా డిజైన్ చేసుకోవాలనేసే ఇదనమాట ఆ బ్లౌజు. ఈ క్లాత్ కొంచెం మిగిలింది కానీ చాలా నచ్చింది నాకు, చాలా కాస్ట్ కూడా ఎక్కువ, అందుకనేసి దీన్ని పడేయకుండా అట్లే పెట్టుకొని ఉన్నా చాలా రోజుల నుంచి. దీనికి ఉన్న చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ నీట్గా కట్ చేసుకున్నానండి నేను. ఇదంతా థ్రెడ్ వర్క్ కదా, చాలా బాగుంది. మనకి ఇలాగే కుట్టుకున్నాం అనుకోండి బ్లౌజ్కి దీనికి పెద్ద తేడా ఉండదు. కాబట్టి నేను ఫ్లవర్స్ అన్నీ నీట్గా కట్ చేసుకున్నా. నాకు ఏ ఫ్లవర్స్ కావాలి, ఏ కలర్ కావాలి అన్ని అన్నీ కరెక్ట్గా ఎంచుకొని కట్ చేసుకున్నాను అనమాట. వీటన్నిటిని ఇప్పుడు నేను ఎలా పెడుతున్నానో అదే విధంగా నీట్గా మిషన్ పైన కుట్టేస్తాను. నార్మల్గా అయితే గమ్ముతో అయినా అంటించుకోవచ్చు, కాకపోతే నాకు గమ్ము కంటే కూడా మిషన్ పైన కుడితేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఫ్యూచర్లో మనం వాషింగ్ మిషన్లో ఎక్కడ వేసినా కూడా పోవు అనే ఒక ధైర్యం అనమాట నాకు, అంతే. మామూలుగా అయితే ఫెవికాల్ వేసి అంటించుకోవచ్చు, నీట్గా ఉంటుందండి అట్లా కూడా. కాకపోతే నాకు కొంచెం అటు ఇటుగా ఫ్లవర్స్ లాగా లేస్తా ఉంటే బాగుంటుంది, కానీ అంటుకొని ఉంటే ఏం బాగుంటుంది అనిపించింది. అందుకనేసి నేను వీటన్నిటిని ఇలా సెట్ చేసుకొని అన్నీ సరిపోయాయి కరెక్ట్గా ఫ్లవర్స్ అన్నప్పుడు ఇంక తీసుకొని పోయి అన్ని మిషన్ పైన లైన్గా కుట్టుకుంటూ వస్తున్నా. నేను వీటిని ఎలా అనుకున్నానంటే ఈ ఫ్లవర్స్ అన్ని నెక్ చుట్టూ పెట్టాను. తర్వాత ఈ మిడిల్లో కూడా పెట్టుకున్న తర్వాత కొన్నిటికి డబల్ లైన్ వేశాను కుట్టు, కొన్నిటికి సింగిల్ లైన్ వేశాను. సింగిల్ లైన్ వేసింటివి కొంచెం ఫ్లవర్ లాగా పైకి ఉంటాయి అనమాట. డబల్ లైన్ వేసింటివి అట్లే అంటకపోయినట్లు ఉంటాయి. నేను ఈ ఫ్లవర్స్ పెట్టేటప్పుడు ఎన్ని ఆలోచించాను, ఎన్ని వెరైటీస్ థింక్ చేశాను. నిజంగా నెక్కు పెట్టాలా, హ్యాండ్స్కి పెట్టాలా, అట్లా అంత నచ్చింది నాకు ఈ టాప్ ఎందుకో మరి. నాకు ఇది వీడియోలో కంటే డైరెక్ట్గా అయితే ఇంకా బ్రైట్గా కనబడిందండి. నిజంగా నేను ఇట్లా వీడియోలాగా కాకోకుండా డైరెక్ట్గా చూపించిన ప్రతి ఒక్కరు కూడా ఎట్లా కుట్టావు, ఇది ఎంత బాగా వచ్చింది అని మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. మీరు కూడా నచ్చితే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలా ఫిక్స్ చేశాను అనమాట. తర్వాత నాకు హ్యాండ్స్కి ఇలా పెడితే కూడా చాలా నచ్చింది ఇలాగా. కాకుంటే ఇలా చూడ్డానికి బాగుంది ఇట్లా పెట్టినప్పుడు, వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా బాడీకి ఫిట్ అవుతుంది కదా, అప్పుడు మనకి బాగాలేదనమాట, కనపడ్డంలో హ్యాండ్స్ దగ్గరవి. అందుకని హ్యాండ్స్ దగ్గర తీసేసాను. కొద్దిగా లావు ఉండి కొంచెం క్లాత్ ఎక్కువ వెడల్పుగా పడుతుంది అనే వాళ్ళకైతే ఇట్లా హ్యాండ్స్ కూడా ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి నిజంగా. ఇలాగ ఫ్లవర్స్ కూడా మనకి ఒక లేస్ లాగా అమ్ముతారనమాట చక్కగా, వాటిని కూడా మనం కట్ చేసుకొని ఇలా సెట్ చేసుకోవచ్చు.
నాకు ఇవన్నీ అంటించిన తర్వాత ఇంకా మిగిలిన ఫ్లవర్స్ని అయితే ఇంకా అంటించాలని ఉంది, కాకపోతే బాగుండదు పూలు పూలుగా అనేసి ఆపేశాను. ఇలా ఇప్పుడైతే పెట్టా కదా, వీటిని కుట్టాలంటే కొంచెం టైం తీసుకునింది. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత ఈ ఆలోచన చేసామన్నమాట. ముందు నుంచి ఫెవికాల్తో అంటిద్దాంలే అనుకున్నా, కాకోకుంటే నాకు ఫెవికాల్ కంటే ఇట్లా కుడితే బాగుంటుంది అనిపించింది. అందుకనేసి ఇంకా అన్నీ కొంచెం టైం తీసుకొని కూడా కుట్టేద్దామని నిదానంగా కుట్టుకుంటూ వస్తున్నా. మొత్తం ఈ టాప్ కుట్టడానికి ఒక వన్ అవర్ అయితే పట్టిందండి నాకు. ఎందుకంటే అక్కడక్కడ మధ్య మధ్యలో కొంచెం పార్లర్లో వర్క్ రావడం, అట్లా లేసిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టేసేయచ్చు. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నా. నాకు ఈ ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఈ ఫ్లవర్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా పక్కన. ఓన్లీ టాప్ కుట్టడానికి మాత్రం నాకు ఒక వన్ అవర్ పట్టింది. ఇవి కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలండి. ఎందుకంటే కింది కింది పార్ట్ ఉంటుంది కదా ఇంకొకటి బ్యాక్ సైడ్ది, అదేమన్నా సూది కింద పడి కుట్టు పడుతుందేమో అనేసి భయం అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి చూసి కుట్టుకుంటా వచ్చిన. కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. మనకి వీడియో తీయడానికి ఎవరు ఉండరనమాట, మన వీడియో మనమే తీసుకోవాలి స్టాండ్ పెట్టి. కాబట్టి నేను నాకు ఎక్కడ లైటింగ్ వస్తుందో అర్థం కాలేదు, అందుకే అక్కడ కొంతసేపు అక్కడ కొంతసేపు అక్కడ కొంతసేపు తీశాను వీడియో. నాకు గ్లాసెస్ పెట్టుకొని ఒక చిన్న షార్ట్ లాగా తీసుకున్నాను అనమాట. నిజంగా గ్లాసెస్ పెట్టుకుంటే ఈ వైట్ టాప్ పైన సూపర్ ఉంది నిజంగా. అక్కడక్కడ మన స్టిల్స్ కూడా వస్తాయి, ఎందుకంటే మనం వాటినే స్క్రీన్ షాట్ తీసేసి తమ్నైల్కి పెట్టుకుంటా, అందుకనేసి మొత్తం స్టిల్స్ అవన్నీ ఇందులోనే ఇస్తూ ఉంటా. భయపడుకోకుండా ఇంతవరకు వీడియో చూసారు కదా, నా స్టిల్స్ కూడా చూసేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you, bye.